అందరికీ నమస్కారం. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టాల్సిన అవసరం లేకుండా, అలాగే పులియ పెట్టకుండా ఈజీగా ఉదయాన్నే చేసుకునేటటువంటి దోశ రెసిపీని చూపిస్తున్నానండి. రాత్రిపూట మనము పిండి రుబ్బుకోవటం మర్చిపోయినా లేదా ఎటువంటి పప్పులు లేకపోయినా కానీ ఈ దోశల్ని చక్కగా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. దీంతో పాటు ఒక చట్నీ రెసిపీని కూడా చూపిస్తున్నానండి. ముందైతే ఈ దోశలు తయారు చేసుకోవటం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు కూడా రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీకు దొరికితే రేషన్ బియ్యాన్ని తీసుకోండి, లేదంటే జిగురుగా వచ్చేటటువంటి ఏ బియ్యాన్నైనా కానీ తీసుకోవచ్చు. చక్కగా ఈ బియ్యాన్ని రెండుసార్లు కడిగేసేసుకొని తరువాత మంచినీళ్ళు పోసుకొని రాత్రంతా కూడా నానపెట్టేసుకుంటున్నానండి. రాత్రంతా కూడా టైం లేని వాళ్ళు కనీసం నాలుగు గంటలు నానపెట్టుకున్నా సరిపోతుంది. ఇవి నానపెట్టుకునేటప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా మెంతులు వేసుకొని నానపెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఉదయాన్నే ఈ బియ్యంలోని నీళ్ళతో పాటుగా చక్కగా మిక్సీ జార్లోకి వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడే టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు చిప్ప పచ్చి కొబ్బరిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరానికి తగినట్టుగా నీళ్ళు అనేవి పోసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది చూడండి. అలాగే ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఎంత జారుగా ఉంటే అంత బాగా దోశలు అనేవి వస్తాయండి. చూడండి, నేను ఇక్కడ నానబెట్టుకున్న నీళ్ళన్నింటినీ కూడా ఈ పిండిలోకి పోసేసుకొని గరిటెతోటి కలుపుతున్నాను. ఈ మాత్రం జారుడుగా పిండి అనేది ఉండాలండి. ఈ విధంగా పిండిని కలిపెట్టేసేసుకొని చక్కగా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చట్నీని రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇవి ఒక కప్పుడు వచ్చాయి. వీటిని వేసుకొని అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. అంటే లైట్గా పింక్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే మనం ఉల్లిపాయలు తీసుకున్నామో అదే కప్పుతో టమాటాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసేసుకుంటున్నానండి. ఈ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి కాబట్టి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు అలాగే టమాటాలు మొత్తం కూడా మగ్గిపోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఈ మాత్రం చింతపండు, అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక ఇంచు అల్లాన్ని కూడా ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కారం కోసము ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా తీసుకొని ఈ విధంగా నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయిన తర్వాత చివరిగా దీంట్లోకి ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఈ కొబ్బరి ముక్కలు వేగాల్సిన అవసరం లేదండి. చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటితో పాటుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవటం కోసం మరలా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపుని చట్నీలోకి కలిపేసుకోవాలి. మీకు నచ్చితే దీంట్లోకి ఇంగును కూడా యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా రుచిగా ఉండేటటువంటి ఈ చట్నీ అనేది ఏ దోశల్లోకైనా కానీ ఇడ్లీల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి మనం దోశలు వేసుకోవడానికి పక్కన పెట్టుకున్నటువంటి బ్యాటర్ని తీసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ ఎక్కిన తర్వాత రెండు గరిటెలతోటి పిండిని తీసుకొని ఈ విధంగా జారుడుగా పోసుకోవాలి. ఈ దోశలకి నూనెతోటి పని లేదండి, కాబట్టి మనం నూనె వేయకుండానే ఈ దోశల్ని కాల్చుకోవాలి. అలాగే మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఈ పిండి మొత్తాన్ని కూడా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా అంచులు వెంబటి నుంచి రివర్స్ చేసేసుకొని రెండు వైపులా కూడా చక్కగా కాల్చుకోవాలి. మొదటిసారి చేసేవాళ్ళు ఈ విధంగా దోశ కొంచెం మందంగా వచ్చినా పర్వాలేదండి. అలాగే అవసరం పడితే కొంచెం నూనెను కూడా ప్యాన్కి అప్లై చేసుకొని వేసుకోండి. అయితే రెండవసారి వేసే దోశ చక్కగా వచ్చేస్తాయి, ఒక్క చుక్క నూనె కూడా అవసరం లేదనమాట. అలాగే ఈ దోశలు అనేవి మరీ ఎర్రగా రావండి, ఈ విధంగా కొంచెం తెల్లగానే ఉంటాయి. సో మనం రెండు వైపులా కాల్చేసుకుందాము. ఇప్పుడైతే ఈ దోశ రెండు వైపులా కాలిపోయిందండి. సో నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మరలా నీకు బ్యాటర్ ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గరిటెతోటి కావాల్సినంత బ్యాటర్ని తీసుకొని చక్కగా వేసుకోవాలి. పిండి వేసుకునేటప్పుడే ఈ విధంగా మనకి రౌండ్గా చుట్టుకుంటూ వేసుకోవాలి, కానీ పిండి వేసిన తర్వాత రుద్దాల్సిన అవసరం అనేది ఉండదండి. అంతేనండి, ఈ విధంగా దోశలన్నింటినీ కూడా వేసేసుకొని చక్కని టమాటా చట్నీతోటి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ నీరు దోశల్ని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.